హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక లగ్జరీ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక లగ్జరీ ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది hyderabadలో. చూడండి, ఇదంతా మెయిన్ డోర్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఇప్పుడైతే మనం ప్రజెంట్ అపార్ట్మెంట్లోకి అయితే మనం ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. చూడండి ఎంత లగ్జరియస్గా ఉందో. అయితే ఈ యొక్క అపార్ట్మెంట్ వచ్చేసి మనకి hyderabadలో ఉన్నటువంటి jubilee hills లో అయితే మనకి ఈ యొక్క అపార్ట్మెంట్ అయితే లొకేట్ అయ్యి ఉందన్నమాట. మీకు ఈ అపార్ట్మెంట్ ఎక్కడుంది, దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఇవన్నీ కూడా మీరు మన ఛానల్ బయోలో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇమీడియట్గా మిమ్మల్ని తీసుకెళ్ళి మీకు సైట్ విజిటింగ్ అది చేయించడం అనేది జరుగుతుంది. చూడండి, ఇదంతా లగ్జరియస్ ఫ్లాట్ అనమాట. ఇది 4 BHK flat. ఇది చూడండి, మనకి పైన ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, కింద ఉన్నటువంటి ఫర్నిచర్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇది మనకి ఫుల్ ఫర్నిచర్ అనమాట. అది కూడా ఒక క్వాలిటీ, ఒక లగ్జరీ ఫర్నిచర్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి 2 ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఈ అపార్ట్మెంట్ కట్టి 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్ కూడా మనకి ఇది దీంట్లో దీని ఫస్ట్ ఓనర్స్ అనేది స్టే చేయడం అనేది జరిగింది. ఈ లోపటి ఇంటీరియర్ కూడా అంతా కూడా మనకి ఫస్ట్ ఓనర్స్ చేయించుకోవడం అనేది జరిగిందనమాట. ఇప్పుడు వాళ్ళకి కొన్ని అబ్రాడ్ ప్లాన్స్ ఉండడం వల్ల ఈ అపార్ట్మెంట్ని అతి తక్కువ ధరకి కేవలం 70 లక్షల రూపాయలకి మాత్రమే ఈ యొక్క ఫ్లాట్ అనేది సేల్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. కంప్లీట్గా మీ యొక్క వీడియో అనేది చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా లగ్జరీ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి యొక్క ఫ్లాట్ అనమాట ఇది. అయితే ఇది మనకు వచ్చేస్తే ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మొత్తం 6 ఫ్లోర్స్ అనమాట. అంటే G+6 అనమాట. ఇది మొత్తం ఫ్లోర్కి వచ్చేసి ఒక ఫ్లోర్కి కంప్లీట్గా వచ్చేసి 4 ఫ్లాట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. అంటే ఈ అపార్ట్మెంట్లో ఒక ఫ్లోర్కి వచ్చేసి 4 ఫ్లాట్లు ఉంటాయి. అందులో 2 ఈస్ట్ ఫేసింగ్, 2 వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అనేవి మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి మనకి 4 BHK flats, మనకి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ వచ్చేసి 3 BHK flats అనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ ఏంటంటే 4 BHK luxury flat అనమాట. చూడండి, ఇది మనకు వచ్చేసి 3100 SFT buildup ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ అనమాట. ఇది చూడండి, కంప్లీట్ లగ్జరీగా ఉంటుందన్నమాట. ఇది ప్రతిదీ కూడా మనకి ఫుల్ ఫర్నిచర్ చూడండి, ప్రతిదీ కూడా మనకి ఒక ఇందులో ఉన్నటువంటి మనకి ఎమ్యూనిటీస్ కూడా చూసుకున్నట్లయితే కనుక ఒక మనకి ఈ ఫ్లాట్కి సంబంధించి 2 కార్ పార్కింగ్స్ అనేవి మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే అలాంగ్ విత్ ఒక 3-4 బైక్స్ కూడా మనం పార్క్ చేసుకోవడానికి ప్రొవిజన్ అనేది సెల్లార్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకి చూసుకుంటే 24 hours CC camera surveillance and security ఉంటుంది. అలాగే గ్యాస్ పైప్ ఫెసిలిటీ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉందన్నమాట ఈ యొక్క ఫ్లాట్లో చూసుకుంటే. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాకు ఛానల్ బయోలో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించండి. చాలా తక్కువ ధర. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అనమాట.
చూసారు కదా, ఇదంతా డైనింగ్ స్పేసు చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఒక లగ్జరీ అపార్ట్మెంట్. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఇప్పుడు మనమైతే కిచెన్లోకి ఎంటర్ అయ్యాం. ఈ కిచెన్ కూడా ఒక మాడ్యులర్ కిచెన్ అనమాట. ఇక్కడ మనకి చూసుకుంటే డోర్స్ కూడా మనకి ఇందులో ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి డోరు కూడా కంప్లీట్గా టేక్ వుడ్ అయితే యూస్ చేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది మాత్రం అల్యూమినియం ప్యానల్స్తో మనకి కబోర్డ్ వర్క్ అనేది జరిగిందనమాట. చూడండి, ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్లో కిచెన్ అనేది ఒక వండర్ఫుల్గా అయితే మనకి డిజైన్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకి కిందని ఫ్లోర్ విషయంకి వచ్చినట్టయితే కనుక మనకి ఒక హై ఎండ్ జాన్సన్ కంపెనీలో ఉన్నటువంటి హై ఎండ్ మనకి మెటీరియల్ అంతా టైల్స్ ఇవన్నీ యూజ్ చేసి మనకి కిందనైతే ఫ్లోర్ అనేది మొత్తం అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ వాల్ డెకరేషన్ కానివ్వండి, కంప్లీట్ ఏసీస్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. బెడ్ కింగ్ సైజ్ బెడ్ ఇచ్చారు. ఇక్కడ మనకి వుడెన్ టెక్స్చర్తో ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, ఇదంతా కూడా ఇక్కడ దీనికి వెంటిలేషన్ విండో ఇచ్చారు. పైన అద్భుతమైనటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. చూసారు కదా, చూడండి ఎంత చక్కని ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. చూసారు కదా, దీనికి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ చూస్తే అటాచ్డ్ వాష్రూమ్కి కూడా మనం కంప్లీట్గా టేక్ వుడ్ అయితే యూస్ చేసి డోర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అగైన్ మళ్ళీ మనం డైనింగ్ స్పేస్లోకి వచ్చాం. చూడండి, ఇదంతా డైనింగ్ స్పేస్కి వచ్చాం అనమాట. ఈ డైనింగ్ స్పేస్లో ఉన్నటువంటి చైర్స్ కానివ్వండి, డైనింగ్ టేబుల్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూసారు కదా, ఎంత డైనింగ్ స్పేస్. చూడండి, ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ లివింగ్ అనమాట. ఇక్కడ డైనింగ్ పక్కనే మనకి ఇక్కడ లివింగ్ రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవి కూడా ఒక హై ఎండ్ మనకి ఒక మంచి రాయల్ టెక్స్చర్తో వచ్చేసి మనకి చైర్స్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మనం అయితే వచ్చేసాం అనదర్ బెడ్రూమ్కి వచ్చాము. ఈ బెడ్రూమ్లో కూడా మనకు చూసుకుంటే కనుక ఇక్కడ ఒక డ్రాయింగ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వెంటిలేషన్ విండో యాజ్ యూజువల్గా ఇచ్చారు. ఇక్కడ మనం ఒక వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవడానికి వీలుగా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది ప్రొవిజన్. చూడండి, ఇది దీంట్లోనే కూడా మనకి సేమ్ అన్ని బెడ్రూమ్లోనే ఒకే విధంగా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసారు కదా, ఇవన్నీ ఓపెన్ డోర్ కబోర్డ్స్ కంప్లీట్గా వుడెన్ కబోర్డ్స్ అనమాట. మళ్ళీ అగైన్ ఆ బెడ్రూమ్లో నుంచి మళ్ళీ లివింగ్ రూమ్లోకి అయితే వచ్చాము. చూడండి, ఇది 3100 SFT buildup ఏరియాలో అయితే కట్టబడినటువంటి ఈ యొక్క ఫ్లాట్ అనమాట. సో ఈ యొక్క ఫ్లాట్ ఇంకా మనకి చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇదంతా కూడా మనకి లివింగ్ రూమ్ అనమాట, లివింగ్ ఏరియా. ఇక్కడ మనకి ఒక బిగ్ విండో అయితే ఉందన్నమాట వెంటిలేషన్కి. చూసారు కదా, ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ముందే మనకు ఒక వాష్రూమ్ అనేది ఉంటుంది. దానికి కూడా కంప్లీట్గా టీక్ వుడ్ అయితే యూస్ చేసి ఈ వాష్రూమ్ను కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూసారు కదా, ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్తాం. ఇది మనం చూసిన బెడ్రూమ్స్ అన్నిటికంటే కూడా ఇది పెద్ద బెడ్రూమ్ అనమాట. చూడండి, దీనికి అటాచ్ చేసి కూడా మనకి ఒక బాల్కనీ ఉంటుంది. చాలా పెద్ద బాల్కనీ ఇది. ఇది మనకి చూస్తే కనుక ఒక మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కింగ్ సైజ్ బెడ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం కంప్లీట్గా కూడా ఒక వండర్ఫుల్ ఇంటీరియర్ అయితే మనకి ఇక్కడ చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఇంత తక్కువ ధరలో మనకి hyderabad jubilee hills లో రావడం అంటే మనకి చాలా గ్రేట్. కాబట్టి మీరు ఇమీడియట్గా మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. సంప్రదించిన వెంటనే మిమ్మల్ని మేము సైట్ విజిటింగ్ అది తీసుకెళ్ళి చూపించవచ్చు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే దీనికి సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. సో ఇంత క్లియర్ టైటిల్ ఫ్లాట్ని మీరు ఒకసారి చూడడానికి రండి. చూసిన తర్వాత మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. డైరెక్ట్ ఓనర్తో డీలప్ చేసుకోవచ్చు మీరు. పక్కా 100% క్లియర్ టైటిల్ హౌస్ అనమాట ఫ్లాట్. ఈ యొక్క ఫ్లాట్కి మాత్రం చూసుకుంటే కనుక అన్ని సర్వీలెన్సెస్ కూడా మనకి పక్కా ప్రాపర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. మీకు ఈ 70 lakhs కూడా మనకి కట్టి ఈ బిల్డింగు కన్స్ట్రక్షన్ చేసి 2 years అవుతుంది కాబట్టి మీరు సెకండ్ సేల్ అనమాట ఇది. సో మీరు కానీ దీనిపైన పెట్టుబడి పెట్టుకోవచ్చు కూడా. మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా మన యొక్క ఫ్లాట్ని అనేది కొనుక్కోవచ్చు. మనం లివింగ్ పర్పస్లో కొనుక్కోవచ్చు. మనకి దీనికి చూసుకున్నట్టయితే కనుక ఒక రెంటల్ పర్పస్ ఇచ్చినా సరే మనకి 35,000 అరౌండ్ మనకి రెంట్ అనేది మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది 4 BHK house, 4 bedrooms ఉంటాయి. 4 ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఉంటుందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇది మొత్తం మనకు చూసుకుంటే 70 లక్షలు అనమాట. 70 లక్షలకి మన యొక్క ఫ్లాట్ అనేది అమ్మడం అయితే జరుగుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ బయోలో మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇమీడియట్గా కాల్ చేసి సంప్రదించవచ్చు. అంతేకాదు, మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు ఈ ఫ్లాట్ నచ్చినా నచ్చకపోయినా ఏ విధమైన మీకు hyderabad సరౌండింగ్స్లో ఎక్కడ మనకి అందుబాటులో తక్కువ ధరలో ఫ్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ మనకుంటే ఇమీడియట్గా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ మీకు ఎంతో యూజ్ అవుతుంది. అంతేకాదు, మన ఛానల్లో ఉన్నటువంటి ఈ యొక్క వీడియో మీకు నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. చూడండి, ఇది బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ అనమాట. ఈ బాల్కనీ చాలా స్పేసియస్గా ఉంటుంది. చూడండి.